ఆశించింది మేరకు జరగలేదు కాబట్టే మార్పు కావాలని అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ఇందిరమ్మ రాజ్యాన్ని దీవించి సంవత్సరం పూర్తయి రెండవ సంవత్సరంలోకి అడుగు పెట్టాం ఏవైతే పేదోళ్ల కళలు నెరవేర్చడం కోసం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన ఇందిరమ్మ రాజ్యం యొక్క గడిచిన సంవత్సరంలో జరిగిన సంక్షేమము అభివృద్ధి కార్యక్రమాల గురించి చర్చించుకుంటూ గడిచిన పది సంవత్సరాల నుంచి ఏవైతే పేదవాడికి అవసరమైన కనీస అవసరాలకు సంబంధించిన తెల్ల రేషన్ కార్డులు ఈ తెల్ల రేషన్ కార్డుల విషయంలో ఎక్కడైతే ఎన్నికలు వస్తాయో ఎన్నికలు వచ్చే ప్రాంతంలోనే తెల్ల రేషన్ కార్డులు ఆనాటి ప్రభుత్వం ఇచ్చి రాష్ట్రంలో మిగతా ప్రాంతాలన్నిటినీ విస్మరించింది అన్నది నిజం ఆనాటి ప్రభుత్వం ఇప్పుడు నిజంగా అరువులైన పేదవాళ్ళందరికీ ఆనాటి ప్రభుత్వం ఏదైతే నియమ నిబంధనలు పెట్టిందో ఆ నియమ నిబంధనలను ఎక్కడనా తగ్గకుండా పేదవాళ్ళందరికీ అర్హులైన వాళ్ళందరికీ ఎన్ని లక్షల కొత్త కార్డులైనా ఈ ప్రభుత్వము ఇవ్వాలి అని అది కూడా జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచే ఇవ్వాలని నిన్న కలెక్టర్ల సమావేశంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వటం జరిగింది వాటికి సంబంధించిన విషయం గురించి రైతు భరోసాకి సంబంధించిన విషయంలో ఆనాడు రైతు బెందు పేరుతో మొదటిసారి ప్రతి సంవత్సరము ఎకరానికి ఎనిమిది వేల రూపాయలు ఆనాటి ప్రభుత్వం ఇచ్చింది ఎన్నికల ముందు ఎకరానికి సంవత్సరానికి రెండు పంటలకి పదివేల రూపాయలు ఇచ్చింది ఆనాటి ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా పీకల దాకా ఈ రాష్ట్రాన్ని అప్పుల్లో ఆనాటి ప్రభుత్వం కూర్చిన ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఎకరాకి ఏవైతే సాగుకి యోగ్యమైన ప్రతి ఎకరాకి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని అది కూడా జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వటం జరిగింది అదే రకంగా ఇక్కడ ఉన్న మీడియా మిత్రులు రాష్ట్రంలో ఉండే అనేక మంది మీడియా మిత్రులు అనేక సందర్భాల్లో మా నాయకులను అడుగుతుండగా మీరున్నారు భూమి భూమిన్నోళ్ళకి రైతు భరోసా ఇస్తున్నావు రైతు బంధు ఇస్తున్నావు రుణమాఫీ చేస్తున్నావు ధాన్యం పండిస్తే బోనస్ అదనంగా ఇస్తున్నావు మరి భూమి లేని నిరుపేదల పరిస్థితి ఏందన్నా అని అనేక సందర్భాల్లో అడగటం జరిగింది దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదోడు ప్రభుత్వం కాబట్టి బడుగు బలహీన దళిత గిరిజన ప్రభుత్వం కాబట్టి భూమి లేని నిరుపేద ప్రతి కుటుంబానికి భూమి లేని నిరుపేద ప్రతి కుటుంబానికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున రెండు విడతలుగా ఆరు వేలు ఆరు వేలు చొప్పున ఇచ్చే కార్యక్రమాన్ని జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు శ్రీకారం చుట్టడం జరుగుతుంది ఇక నాలుగో అంశం నా శాఖకు సంబంధించిన అంశం ఇందిరమ్మ ఇళ్ళు ఇందిరమ్మ ఇళ్ళంటేనే ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అంటే ప్రతి పేదవాడికి గుర్తొచ్చేది ఇందిరమ్మ బొమ్మ వారి గుండెల్లో చెరు ఉందో ఆ కళను నెరవేర్చే కార్యక్రమాన్ని సైంటిఫిక్గా ఏదో ఉత్తత్త మాటలు చెప్పకుండా మన ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పడిన కొత్తలో ప్రజల వద్దకే పాలన కార్యక్రమంలో భాగంగా అధికారుల్ని ప్రతి ఇంటికి పంపించినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా వారికి ఉన్న సమస్యలు ఒక కోటి పదిహేను లక్షల అప్లికేషన్లు వచ్చాయి దాంట్లో ఎనభై లక్షల అరవై వేల అప్లికేషన్లో ఇల్లు కావాలని అడిగిన వాళ్ళు ఉన్నారు ఈ ఎనభై లక్షల అరవై వేల అప్లికేషన్లలో ఎవరు ఎలిజిబుల్లో చూడటం కోసం జనవరి డిసెంబర్ ఐదో తారీఖు నాడు ఒక యాప్ని ప్రారంభించి ఇప్పటి వరకు సుమారు డెబ్బై రెండు లక్షల మందిని ఒక్క జిహెచ్ఎంసీ పరిధిలో తప్ప రూరల్ ప్రాంతంలో ఉండే అప్లై చేసిన ప్రతి ఒక్కళ్ళని ఇందిరమ్మ యాప్ ద్వారా వాళ్ళ వివరాలు సేకరించాం ఇందిరమ్మ ఇళ్ళిచ్చే కార్యక్రమాన్ని కూడా ఇరవై ఆరో తారీఖు నాడు గ్రామ సభలు ఇందిరమ్మ ఇళ్ల కోసం గ్రామ సభ రైతు భరోసా ఇచ్చే దాంట్లో కూడా ఆ గ్రామంలో ఏవైతే కొండలు గుట్టలు వాగులు వంకలు చెరువులు ఏదైతే ప్రభుత్వ వారి సొంత ఆస్తులని నివాస యోగ్యం కోసం ట్రాన్స్ఫర్ చేసుకున్నారో ఏదైతే వారి సొంత భూములని ఇండస్ట్రీస్ కోసం ట్రాన్స్ఫర్ చేశారో ఏ స్థలాలను అయితే ఇల్లు కట్టుకోవడానికి అర్హతలు పొంది గత ప్రభుత్వంలో ఇందాక నేను చెప్పిన అన్నిటికీ కూడా ఆనాటి ప్రభుత్వం ఏది చూడకుండా రైతు బంధువునిచ్చింది దానికి సంబంధించిన అంశాన్ని కూడా గ్రామ సభలో చర్చించి ప్రతి రెవెన్యూ గ్రామానికి సంబంధించిన ఎవరికి మనం రైతు భరోసా ఇస్తున్నామో కూడా అక్కడ ఊర్లో డిస్ప్లే చేయడం జరుగుద్ది ఇందిరమ్మ ఇళ్ల విషయంలో కూడా నిష్పక్షపాతంగా ఎవరైతే పేదవాళ్ళు అర్హులైన వాళ్ళు భేదవాళ్లలో బహుభేదవాళ్ళకి టాప్ ప్రయారిటీ పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గానికి తక్కువలో తక్కువ మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున ఎస్సీ ఎస్టీ రిజర్వ్ కాన్స్టెన్షన్లో అదనంగా కొన్నిస్తూ ఈ కట్టే ప్రతి ఇల్లు నాలుగు వందల చదరపు అడుగులుండి ఈ నాలుగు వందల చదరపు ఇళ్లకి ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయల చొప్పున నాలుగు విడతల్లో ఫౌండేషన్కి లక్ష రూపాయలు కిటికీ లెవెల్లో కడితే లక్ష పాతిక వేలు స్లాబ్ వేస్తే లక్ష డెబ్బై ఐదు వేలు పూర్తి చేసిన తర్వాత మిగిలిన లక్ష మొత్తం కలిసి ఐదు లక్షల రూపాయలు గ్రీన్ ఛానల్లో గ్రీన్ ఛానల్లో ఇచ్చే కార్యక్రమాన్ని ఈ జనవరి నుంచే ఇప్పటికే అన్ని ప్రిపేర్ చేశాం ఈ జనవరి నుంచి లబ్ధిదారులను కూడా అనౌన్స్ చేయటం జరుగుతుంది ఈ మోడల్ హౌస్కి సంబంధించి ఏ ఇందిరా ఇళ్ళు కట్టాలని నిర్ణయించుకున్నామో ప్రతి మండలంలో ఇప్పటికే చాలా వరకు మోడల్ హౌస్ కట్టడం స్టార్ట్ అయింది నా సొంత నియోజకవర్గం పాలేరు నియోజకవర్గంలోని కూసుమండి మండలంలో కంప్లీట్ కూడా చేశాం అది ఎల్లుండు ఓపెన్ కూడా చేసుకోబోతున్నాం ఈ మోడల్ హౌస్ యొక్క ఉద్దేశం పేదవాళ్లకేవైతే మనం ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నామో ఆ ఇచ్చిన ఐదు లక్షల రూపాయలు ఎలా సద్వినియోగం చేసుకుని అద్భుతమైన ఇళ్లు కట్టొచ్చో ఈ ఐదు లక్షల రూపాయల్లోనే ఎలా సరిపెట్టుకుని కట్టొచ్చో ఆ మోడల్ హౌస్ చూసే విధంగా ఆ మోడల్ హౌస్ను నిర్మించాం అదే రకంగా ఇందాక చెప్పినట్లు భూములున్న వాళ్ళకైతే ఇస్తున్నారన్నా రైతు భరోసా ఇస్తున్నారు మరి భూములు లేని వాళ్ళకి ఏంటి అన్నప్పుడు భూమి లేని నిరుపేద ప్రతి కుటుంబానికి పన్నెండు వేల రూపాయల చొప్పున రెండు విడతలకు ఇచ్చే కార్యక్రమంతో పాటు రైతు భరోసా ఇందిరమ్మ ఇళ్ళు తెల్ల రేషన్ కార్డులు ఇవి అన్ని గ్రామ సభల్లో ఒకేసారి చర్చించి వీటిని ఫైనల్ చేసే కార్యక్రమం ఈ నెల ఇరవై ఆరు అంటే జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు నిర్ణయించడం జరిగింది ఈ జనవరి ఇరవై ఆరుకు ఒక ప్రత్యేకత ఉంది గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో చెప్పినట్లు ఇది డెబ్బై ఐదవ స్వతంత్ర దినోత్సవం గణతంత్ర దినోత్సవం ఈ గణతంత్ర దినోత్సవ నాడు ఈ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవానికి ప్రత్యేకత ఉంది కాబట్టి ఆనాడు పేదవాళ్ల కోసం ఈ నాలుగు కార్యక్రమాలని రైతన్నలకు కూడా మేలు జరిగే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది వీటితో పాటు వీటన్నిటికీ కూడా ఆర్థికంగా ఆనాటి ప్రభుత్వము చేసిన అప్పులు కడుతూ ఇబ్బందులని అధిగమిస్తూ అన్న మాట ప్రకారం ఇచ్చిన మాట ప్రకారం ఈ నాలుగిటిని పూర్తి చేస్తూ ఇంకా ఒకటి రెండు కార్యక్రమాలు కూడా ఉన్నాయి భవిష్యత్తులో వాటిని కూడా ఒక్క మాట కూడా తప్పకుండా పూర్తి చేసే కార్యక్రమాన్ని ఇందిరమ్మ ప్రభుత్వంలో చేపడుతున్నాము అని యావత్ తెలంగాణ ప్రజలకి మీ ద్వారా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరొక్కసారి రాష్ట్ర ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పక్షాన నా పక్షాన సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఒకటి నిజమండి అన్నానా ఈ ప్రభుత్వం మొదటి నుంచి చెప్తానే ఉన్నాను నేను చెప్తున్నాను గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు ఇది కక్ష పూరితంగా ఏ ఒక్క వ్యక్తుల మీద కాని వ్యవస్థల మీద కానీ ఏ రాజకీయ పార్టీల మీద కాని కక్ష పూరితంగా ఏ కార్యక్రమం ఎప్పుడు చేపట్టదు ఏదైతే ఆనాటి ప్రభుత్వంలో ఉన్న మంత్రివర్గంలో ఉన్న నాటి మంత్రులు ఏవైతే కార్యక్రమాలు గొప్పలు చేశామని వారు చెప్తున్నారు అప్పుడున్న అధికారులే వారు పెట్టిన ఒత్తిడితో ఈ తప్పులు చేశామని వారే ఒప్పుకుంటున్నారు సంతమం తన పని తనే చేసుకుపోతుంది అని ఇదే మంత్రులు వారు మంత్రులుగా ఆనాటి మంత్రులు వారు మంత్రులుగా ఉన్నప్పుడు ఇదే మాట చెప్పేవారు ఇక్కడ వ్యక్తులని ఇబ్బంది పెట్టాలనో తప్పుడు కేసులు బనాయించాలనో ఈ ప్రభుత్వానికి లేదు ఒకరోజు వెనక ముందుగా చట్టము తన పని తను తప్పకుండా చేసుకుంటా పోతుందన్న అంటే ఎప్పుడన్నా గౌరవ ముఖ్యమంత్రి గారు వారు చేసిన అరాచకాల మీద కట్ట స్పష్టంగా మాట్లాడితేనే ఆ బాడీ లాంగ్వేజ్ నే వాళ్ళు మాట్లాడే సంస్కారం ఉన్న వాళ్ళు ఇక లొట్ట పీసు ఈ పీసు ఆ పీసు అంటూ ఏదైతే వాళ్ళు మాట్లాడే ప్రతి మాటకి సమిష్టిగానో ఇతరత్రనో ఇతరత్రనో మాట్లాడాల్సిన అవసరం ఉంటుందని నేను వ్యక్తిగతంగా అనుకోవటం లేదు ప్రజలు ప్రతి విషయాన్ని చాలా స్పష్టంగా గమనిస్తున్నారు వాళ్ళు మాట్లాడే బాడీ లాంగ్వేజ్ ఇప్పుడు విచారణ కాకుండా ఏ వ్యక్తిని కూడా తొందరపడి ఈ ప్రభుత్వం ఎవరిని అరెస్టు చేసే కార్యక్రమమే ఉండదు అది బట్టి సంజయ్ గారికి కూడా బాగా తెలుసు ఎప్పుడైతే ఏసీబీ కేసు రిజిస్టర్ అయిన మరో క్షణం ఈడీ ఎంటర్ అయింది ఈడీ కూడా కేసులు రిజిస్టర్ చేసింది ఒకవేళ స్టేట్ గవర్నమెంట్ కొల్యూడ్ అయింది అనుకుంటే వారి చేతిలో ఎంబటిలా లైట్ వేస్తే అరెస్ట్ చేయొచ్చు కదా మేమేం వద్దా లేదు కదా వరు చేయాలనుకుంటే చేయొచ్చు కదా అంటున్నా మేము చేయలేదు మీరు చేయలేదు మీరు కొల్లూడయ్యారనేటండి మేము కొల్లీ అయ్యే ప్రసక్తే ఉండదు వాళ్ళు లెగిస్తే కాలు దువ్వేదు మా మీద మరి మీద ఏం దువ్వట్లేదే తప్పకుండా ప్రభుత్వములో ఈరోజు ఆర్థిక పరిస్థితి ఆనాటి ప్రభుత్వం చేసిన ఆర్థిక అరాచకాల వల్ల ఇబ్బంది మాట వాస్తవం ఇబ్బంది లేదనుకుంటే నాకు నేను ఈ ప్రభుత్వం ప్రజలకి తప్పు చేసినట్లు అవుతుంది అయినా కూడా ఆనాడు వారు పదివేలు ఇస్తే ఇలా పన్నెండు వేలు ఇస్తున్నాం అంటే ఇరవై శాతాన్ని పెంచిస్తున్నాం వారిలాగా ఇచ్చేది దుర్వినియోగం కాకుండా సద్వినియోగం అయ్యేటట్టు ఆనాడు వారు ఇచ్చిన రైతు బంధువు కానీ ఈనాడు మేము ఇచ్చే రైతు భరోసా కానీ ఎవరైతే పంట వేసే రైతన్నకి ఒక భరోసా కల్పించే కార్యక్రమంలో భాగంగా ఇస్తున్నాం ఈ పన్నెండు వేల రూపాయలు ఆర్థిక పరిస్థితి మెరుగుపడ్డ తర్వాత అన్న అంశాలలో ఏ ఒక్క అంశంలో కూడా ఈ ఇరంబ ప్రభుత్వం వెనకైతే పోదు ఈ అవకాశం రాదు కానీ విడతల వారీగా ప్రతి కార్యక్రమాన్ని చెప్పిన ప్రతి మాటని ఇందరం ప్రభుత్వంలో కట్టుబడి చేసేది చేసేదికి నిజం అది కొద్దిగా రాజ్య రాజకీయ ఆర్థికంగా రాష్ట్రంలో వడదొడుగులున్న కారణంగా ఇబ్బందులున్న కారణంగా డిలే అవుతున్న మాట నిజం అది రాష్ట్ర ప్రజలకి మనస్ఫూర్తిగా ఇద్దరమ్మ ప్రభుత్వ పక్షాన్ని నేను వివరించుకుంటున్నాను తెలియజేసుకుంటున్నాను భవిష్యత్తులో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇంప్రూవ్ కావడంతోనే చెప్పిన ప్రతి కార్యక్రమాన్ని ఏదైతే ఇందాక మీతో అన్నట్లు ఈ పదిహేనో తారీఖు లోపు ప్రతి ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు ఎవరైతే ఉన్నారో ఇన్ఛార్జి మంత్రి గారు ఆ పాత జిల్లాకు సంబంధించిన ప్రజా ప్రతినిధులతో కలెక్టర్లతో ఉన్నతాధికారులు ఉన్నతాధికారులతో సమావేశం చేయడం జరుగుతుంది పదహారో తారీఖు నుంచి ఏదైతే అర్హులని గుర్తించే దాంట్లో అది రైతు భరోసాకి సంబంధించి కావచ్చు ఇందిరమ్మ భరోసాకు సంబంధించింది కావచ్చు తెల్ల రేషన్ కార్డులకు సంబంధించింది కావచ్చు ఏదైతే యాప్ లో మనం ఇంగిరమ్మ ఇళ్లు అప్లోడ్ చేసుకున్నామో విడతల వారిగా ఇచ్చే ఇళ్ళు విషయంలో ఫైనల్ చేసే దాంట్లో కావచ్చు వీటన్నిటికీ ఆల్రెడీ టీం వర్క్ జరుగుతుంది రేపు సాయంత్రం నేను వరంగల్ ఇన్ఛార్జి మంత్రిగా రేపు సాయంత్రం మూడు గంటలకు వరంగల్ జిల్లాకు సంబంధించిన మీటింగ్ పెట్టుకుంటున్నాను ఎల్లుండి ఉదయం పది గంటలకి ఖమ్మం జిల్లా మీటింగ్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సమక్షంలో జరగబోతుంది అంటే ఈ పదిహేనో తారీఖు లోపే ఈ పేదవాడికి అయితే ఆరు ఈ ఇద్దరమ్మ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రభుత్వం పనిచేస్తుందో ఈ ప్రభుత్వంలో ఉన్న మనమందరం మేమందరం సంక్రాంతి పండగ కూడా మాకు లేదు పేదవాడికి పండగే పేదవాడికి ఆనందమే మా పండగ అందుకని ఫుల్ టైం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ ప్రభుత్వంలో ఉన్న మేమందరం పని చేయాలని నిర్ణయించుకున్నా దానికంటే ఆనందం ఇంకొకటి లేదు ఏదైతే విధి విధానాలన్నీ కూడా రేపు కమిటీల్లో ఫైనల్ కాబోతున్నాయి భూమి లేని నిరుపేద కుటుంబము ఒక యూనిట్ భూమి లేని నిరుపేద కుటుంబము ఒక యూనిట్ ఈ యూనిట్ లో ఉండే ఆ కుటుంబంలో ఉండే వారు ఇరవై రోజులు మనం ఏదైతే ఎన్ఆర్ఈస్ కి సంబంధించిన దాంట్లో పనిచేసి ఉండాలి ప్రధానమైనది ఈ రెండు పాయింట్లే తప్ప ఏ నియమ నిబంధనలు లేవు వారికి భూమి ఉండకపోతే ఇవ్వటం ఇంకా పేళినట్టు కనపడవు చప్పుడు రాలా మీకు వాళ్ళలో కంపన కంపన ఏది ఏది కంపనాలు వచ్చినాయి కానీ మీకు ఆ సౌండ్ రాబోయడం ఏంట భూ సంబంధించింది కూడా రెండు వేల ఇరవై చట్టం రెండు వేల ఇరవై చట్టంతో పాటు ఆనాటి ధరణి ఆనాడు అనేక ఎన్నికల్లో ఎన్నికల సభల్లో ఈనాటి ఇందిరమ్మ ప్రభుత్వానికి సంబంధించిన అనేక మంది నాయకులు ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని బంగాళాఖాతంలో వేస్తామని చెప్పాం అన్న మాట ప్రకారం ఏదో మేము అన్నాం కాబట్టి అడావుడిగా తప్పులో తడకలో చేయకుండా ఒక అద్భుతమైన దేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వము చేయని ఒక అద్భుతమైన ఆర్ఓఆర్ చట్టం రెండు వేల ఇరవై ఐదు భూభారత చట్టాన్ని తీసుకొచ్చాం ఈ చట్టం తేటంలో కష్టపడ్డ అనేక మంది మేధావులు అనేక మంది ఉద్యోగస్తులు అనేక మంది అనుభవం ఉన్న రైతన్నలు అనేక రాజకీయ పార్టీ నాయకుల సూచనల్ని క్రోడీకరించి రంగరించి ఈ చట్టంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఈ చట్టాన్ని అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీలో ప్రవేశపెట్టి గవర్నర్ గారికి పంపటం గవర్నర్ గారు కూడా గౌరవ గవర్నర్ గారు కూడా దీన్ని అప్రూవ్ చేయడం జరిగిందన్న అయితే రెండు వేల ఇరవై చట్టం చేస్తే ఆనాటి ప్రభుత్వం ఏ చట్టము చేసినా ఆ చట్టము చేసిన తర్వాత ఆ చట్టంలో ఉన్న అంశాలని సంబంధించిన విషయాలని రూల్స్ ఒకటి ఫామ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటది కానీ రెండు వేల ఇరవై చట్టం ఏదైతే చేశారో రూల్స్ వారు దాన్ని మూడు సంవత్సరాల మూడు నెలలు రన్ చేశారు కానీ ఆ చట్టానికి రూల్స్ అంటూ ఏమీ ఏర్పాటు చేసుకోలే అసెంబ్లీలో ఈ బిల్లు పాస్ అయి గవర్నర్ గారికి పంపించింది లాగాయత్తు మన ఇందిరమ్మ ప్రభుత్వంలో దీనికి రూల్స్ అన్ని ఫుల్ ప్లడ్జ్ లో ఎక్కడ చిన్న మిస్టేక్ కూడా జరగకుండా ఉండే విధంగా రూల్స్ ను కూడా రూపొందించుకునే కార్యక్రమంలో అధికారులు ఈ చట్టాన్ని తయారు చేసిన మేధావులు ఆ పనిలో నిమగ్నమై ఉన్నారన్న నాకు తెలిసి ఫిబ్రవరి చివరి లోపు అంటే ఫిబ్రవరి పదిహేను నుంచి ఇరవై ఎనిమిది లోపు ఈ భూభారతి చట్టం అదే రకంగా ఈ ధరణి ప్లేస్ లో వచ్చిన ఈ భూభారతి